సో మాధవరాయుడిపాలెం కడియం మండలంలో ఉన్న మాధవరాయుడిపాలెం మా ఊరు. మా ఊరు ప్రెసిడెంట్ మా కజిన్ బ్రదర్ అనందేల చంటి, అనందేల గివర వెంకట సత్యనారాయణ అంటారు. అతను చేసే అన్యాయాల్లో ఒక అన్యాయం మాకు కూడా జరిగింది. అదేంటంటే మా నాన్నగారు టెంపుల్కి ఇస్తాన్న ల్యాండ్, కొంచెం ల్యాండ్, ఆ ల్యాండ్ని ఇంకా ఇవ్వలేదు, ఇచ్చినట్టు నిర్ధారణ లేదు, అయినా ఇస్తాను అన్నారు కాబట్టి మేము కూడా ఇవ్వాలనే ఉద్దేశంలో ఉన్నాం. దాన్ని ఇతను దాన్ని బాధ పెట్టాలని అతని మీద పోలీసు కేసు పెట్టాం. మా ఇంటికాడ స్థలం కొలుస్తుంటే అక్కడికి వచ్చి ఒక ఆర్కిటెక్ట్ని కొడితే కొట్టారు అన్నాడు, కొట్టనేం కొట్టలేదు అన్నాడు. మా ఊరోళ్ళు కొట్టాడు అంటారు. నేను ఈ పక్క తిరుగున్నాను కారు దగ్గర. సో ఏం జరిగినా మొత్తానికి అంటే పోలీసుకి రిపోర్ట్ ఇచ్చి ఒక పాఠం నేర్పాను. ఆ కక్ష పెట్టుకుని ఇప్పుడు ఇస్తానన్న ఈ 10 సెంట్లు, 10 సెంట్లని ఎవడో ఒప్పుకోలేదు. అది మా నాన్నగారు టెంపుల్కి ఇస్తాన్నారు ఒక కొంచెం చిన్న బిట్టు, అది మేము అక్కడ వదిలేసాం. దాన్ని ఇప్పుడు ఒక కొంతసేపు కమ్యూనిటీ హాల్ అంటారు. ఏదో విధంగా లోపలికి వచ్చి మా లారీ లోపలికి వెళ్లకుండా చేయడానికి అక్కడ నర్సరీ వ్యవసాయాన్ని ఇబ్బంది కలిగిస్తున్నాడు. నర్సరీ వ్యవసాయాన్ని, నర్సరీ అది మా నాన్నగారు మేము పెట్టుకున్న నర్సరీ, ఆ నర్సరీని ఇబ్బంది కలిగిస్తాడు అన్నమాట. ట్రాన్స్పోర్ట్ లేకుండా వేరే దారులు కూడా మూసేస్తానని చేసుకునేవాడిని భయపెడతాడు గౌడ అతన్ని. వాడు గోల, అతను మంచి రైతు, పెద్ద రైతు అతను. వీడు నన్ను బాధపడుతున్నాడండి అని చెప్పేసి అతను ప్రతిరోజు ఫోన్, వీడు అని ఫోన్ చేస్తాడు. ఇంకోటి అప్పుడు వీడికి ఏదో పాఠం చెప్పాలి. ఇప్పుడు ఆర్డీఓ గారు ఏం జరగదు, అది అన్ని రోడ్లు వాడుకోవచ్చు, నిన్నే అన్నీ చెయ్యొచ్చు, ఒకవేళ మీరు అక్కడ గేట్ పెట్టుకోవాలన్నా పెట్టుకుంటే ప్రశాంత్ గారు అన్నారు నేను పోలీసులను పంపిస్తానని ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు. ఈలోగా వీడు తెలుగు మీరిపోయి కడియం అతని మీద కూడా యాక్షన్ తీసుకుంటాను. కొత్తగా వచ్చిన కడియం సిఐకి డబ్బులు ఇచ్చేసి నాకు సెక్యూరిటీ పంపమంటే అంతకుముందు నలుగురు ఐదు వచ్చారు, మన ఎవడో బక్క కూడా వచ్చాడు. అది చూసి నవ్వలేసి వచ్చాం మేము. నీకు మేము రక్షణ, నువ్వు మాకు రక్షణ అని వెళ్ళిపోండి వెళ్ళిపోండి బాబు అన్నాం అనమాట.
సార్, మీకు లైఫ్ సార్, మీకు లైఫ్ థ్రెట్ ఉందా మీకు?
నాకు నవ్వు ఆగలేదు యాక్చువల్గా. లైఫ్ థ్రెట్ అనేది అలా నేను ఇప్పుడు అలా అనకూడదు కానీ, but I'm celebrity, I have oppositions.
అలా సెక్యూరిటీ
నేను ఇప్పుడు హోటల్ నుంచి రావడానికి రానని చెప్పాను, అడగండి లింకన్ గారిని, నేను రానని చెప్పాను. నాకు 2-3 ఫోన్లు వచ్చినాయి.
మీకు ఎప్పటి నుంచి సెక్యూరిటీ పొందుతున్నారు ఈ గొడవ తర్వాత?
ఎప్పటి నుంచో ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా అడుగుతాను అనమాట. ఎందుకు తర్వాత అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం బెటర్నే. ఒకడు ఉన్నాడు అనుకోండి, ఆడు ఉన్నా కూడా నన్ను అవడం గణించి కాలితే ఆడేం చేయలేడు.
అంటే మీకు ఉంది life threat.
I'm a fire brand, Indian fire brand.
అందుకే
Life threat ఉందని అని
మీ మీద ఎవరు ఫైర్ చేస్తారు?
చేస్తే చేయొచ్చు.
ఫైర్ బ్రాండ్ కదా
ఫైర్ బ్రాండ్ కాబట్టి అది ఎవడెవడు గురించి మాట్లాడి ఉంటాం కదండి మనం. అందరి దగ్గర మనసు విప్పి మాట్లాడతాను. అంచేత ఇప్పుడు యథార్థవాది లోక విరోధి కదా. యథార్థం చెప్పమని యుఎస్ నుంచి అక్కడి నుంచి అలా నాకు ప్రపంచం అంతా ఫ్యాన్స్ ఉన్నారు.
సార్.
బట్
అంటే ఈ సైడే కాదు, ఈ సైటే కాకుండా మీకు
ఈయన మళ్ళా ఈయన వచ్చేమో పాయింట్ మాట్లాడమంటారు, మీరు ఇప్పుడు అడుగుతున్నారు. నేను కొన్ని వందల ప్రెస్ మీట్లు చూశాను. ఇప్పుడు మీకు కొంచెం బాగుంది సార్. అది మేము ఇస్తానన్న ల్యాండ్ టెంపుల్ కోసం ఇస్తానన్న ల్యాండ్ టెంపుల్కే ఇస్తాము. ఆ టెంపుల్ ల్యాండ్ వీడు ఇంకా అవ్వలేదు. ఆ టెంపుల్ ల్యాండ్ పంచాయతీ అయిన తర్వాత వాళ్ళు ఇష్టం చేసుకోవచ్చు. అవ్వకుండా ఎలా చేస్తారని ఆర్డీఓ కృష్ణనాయక్ గారు ఇప్పుడు మళ్ళీ రీసర్వే చేయించి 1950 నుంచి లింక్ డాక్యుమెంట్లు చేసి ఎవరు ఎప్పుడు ఇచ్చారు, మేము ఇచ్చామా, మేము ఇంకొకటి కొన్నాం ఐదాని హిల్స్ అని. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ మాకు అమ్మింది, ఆయన దగ్గర ఉన్నప్పుడు ఇచ్చారా, మేము ఇవ్వలేదు అంటారు. ఆయనకంటే ముందు ఉన్న వాళ్ళు ఇచ్చారా కనుక్కోమన్నారు. సుజాత అని ఒక ఆవిడ ఎంఆర్ఓ చేసేవారు, ఇప్పుడు ఈయన కింద డెప్యూటీగా ఉన్నట్టున్నారు ఎవరో మన కృష్ణ నాయక్ గారు. నా ఎదురుకుండానే నిన్నే ప్రశాంత్ గారు కూడా what ever police protection నేను ఇస్తాను. మాధవీలత గారు అయితే చాలా చీట్స్ అని ఆ పక్కన అంతా చీటింగ్ వాళ్ళు అని చెప్పింది. ఇది అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. అందులో ఇతనే మెయిన్ అనందేలో చంటి అన్న కాబట్టి నేను ఎందుకు చెప్తాను, ఓన్ కజిన్ అయితే మంచివాడు అయితేనే మా ల్యాండ్ చేసినా అది కాదు. అక్కడ చాలా ప్యాథటిక్ స్టోరీస్ ఉన్నాయి, చాలా హృదయ విదారకమైన కథలు ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. ఇప్పుడు మీరు నా పాయింట్ అడుగుతున్నారు కాబట్టి నా పాయింట్ చెప్పాను. చాలా హృదయ విదారకంగా ఉండి వాళ్ళతో వీళ్ళతో డబ్బులు ఇచ్చుకుని ఏదో ఛానల్లో కూడా ఇది ఆదర్శమైన ఒక రైతు, పొద్దున్న లేచిన కాబట్టి బొంగు బోషాను ఎవడండి అది 5-6 రోజులు కానీ ఉండుంటే ఏ కేసు నేను ఇలాగా అది
అంటే ఇప్పుడు ఈ గొడవ కాకుండా మీ అందరికైనా వేరే
ఏమి లేవు. ఈ గొడవ కాకుండా మా ఇంటి దగ్గర ఆ కళ్యాణ మండపం కడదాం అనుకున్నది మళ్ళీ అది ఎదురుకు వచ్చాడు అంతే. ఇది
ఎన్నాళ్ళు ఈ గొడవ
ఏమండి
ఈ గొడవ ఎన్నాళ్ళు
ఇప్పుడే రీసెంట్గానే ఇది ఒక 6 నెలలు 7 నెలలు.
ఇప్పుడు మీరు చెప్పిన 90 ఎకరాల సచివాలయం కూడా ఖర్చు చేసే సిద్ధంగా ఉన్నారు ఆయన.
అది రాయండి కావాలంటే 90 కాదు 100. వీడు ఇంకా ఉన్నారు పాలిటీషియన్స్. నేను అక్కడికి వెళ్ళి చెప్తాను, అది ఢిల్లీ వెళ్ళి చెప్తాను. అంత ఈజీ కాదు నాతోటి.
అంటే మీరు ఫైర్ బ్రాండ్ అయితే దేశాన్ని ఉంటున్నారు, జెండా ఉండలేకపోతున్నారు మీరు.
అదే ఆ మాటే అంటారు, మీరు ఎవరు ఎట్లేదు. ఎయిర్పోర్ట్ దగ్గర కానీ దేశంలో అందరు కూడా చెప్తున్నారు, మీరు ఆడి గురించి చెప్పట్లేదు అంటారు. అప్పుడు ఇప్పుడు వచ్చిన సమయం మీరు ఏం చేస్తారు? అది
మీరు కోరుకునేది ఏంటంటే ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు?
ఆ ల్యాండ్ మేము ఇస్తాం, ఆడు మా మీద అభిప్రాయం చేయడం. ఆ ల్యాండ్ బాగా గవర్నమెంట్ గా తెలుస్తారు ఆర్డీఓ గారు, అప్పుడు మేము ఇస్తాం. వీడు చెప్పడం ఏంటి?